ఈ తెల్లకంకి తీయడం జరిగింది. దీంట్లో ఇంత పెద్ద 60 సెంట్లండి ఈ మడి. ఈ 60 సెంట్ల మడిలో మనకు ఎక్కడో ఇలా కనిపిస్తే వెతికి వెతికి తెంపడం జరిగింది. ఇందులో ఈ కంకి ఇది కాండం దొలిచే పురుగు వల్ల ఇది ఇలా పాలు పోసుకోకుండా ఇలా ఉండిపోయింది, ఇలా ఎండిపోయింది. ఇది చూడండి మొత్తం ఎండిపోయింది, ఇంక ఇది పాలు పోసుకోదు. ఎందుకు ఏంటి అంటే ఇక్కడ మీకు చూపిస్తానండి నేను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది దీన్ని ఇలా పట్టుకొని లాగేస్తే వచ్చేస్తది. ఎందుకు అంటే దీన్ని ఈ మెయిన్ మొక్క నుంచి ఇది కనెక్షన్ ఉంటది కదా లోపట, ఇది అది కట్ చేసేసి ఉంటుంది పురుగు. ఇక్కడ వరకు కట్ చేసేసింది. దీని లోపట ఏముంటుంది అంటే, దీన్ని ఇప్పుడు తీస్తాను చూడండి. దీని లోపట ఏముంటుంది అంటే మనకు ఆ యొక్క పురుగు ఉంటుంది, లార్వా స్టేజ్ లో ఉంది చూడండి. ఇది మీకు పురుగు కనిపిస్తుందా అండి? ఇది ఈ యొక్క పురుగు కనిపిస్తుందా దీంట్లో? దీని లోపట చూడండి, బియ్యం పురుగులాగా సన్నగా ఉంది. దీని లోపట దీన్ని కట్ చేసేసింది, ఇక్కడ కట్ చేసేసింది. ఇది దీని లోపట ఉంటూ దీన్ని తింటూ దీనిలో ఉన్నటువంటి ఆ యొక్క సారాన్ని చూడండి. దీని ఎక్స్క్రీట్, దీని వేస్టేజ్, ఇదంతా దాని వేస్టేజ్, ఆ పురుగు వేస్టేజ్. సో దీంట్లోనే నివాసం ఉండిపోయింది ఇది. ఈ పురుగు కదులుతుంది, మీకు కనిపిస్తుందండి. ఈ పురుగు చేసేటువంటి డ్యామేజ్ వల్ల మనకు ఈ యొక్క కాండం దొలిచే పురుగు లేక ఈ తెల్ల కంకి రావడం జరుగుతుంది. ఇది అండి మెయిన్ గా పురుగు. ఈ పురుగుకి కారణం, ఈ పురుగు దేని వల్ల వస్తుందంటే దీన్ని గుడ్లు పెట్టేది రెక్కల పురుగు, చిన్న రెక్కల పురుగు ఉంటుంది. ఆ రెక్కల పురుగు గుడ్లు పెట్టి ఆ గుడ్లు మెల్లమెల్లగా దీంట్లో ఆకుల మీద ఇలాంటి స్థలంలో ఇక్కడ ఆకు కొనలకి ఆ యొక్క పురుగు గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఆ గుడ్లు ఏమైతాయంటే మెల్లగా బేబీ అయిన తర్వాత అది ఇట్లా లోపలికి వెళ్ళేసి దాన్ని కాండంని అది కొరికేస్తుంది. ఈ ఆకు మీద నుంచి ఇలా లోపలికి వెళ్ళి ఇలాంటి కంకికి లోపట అది కొరికేయడం వల్ల ఈ కంకులు అన్నవి ఇలా తెల్లగా ఉంటాయి. కాండం దొలిచే పురుగు ఇది ఒక్కొక్క ఏరియాలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎన్ని కెమికల్స్ కొట్టినా కానీ ఇది కంట్రోల్ కాదన్నట్టు. ఇది దీనికి మెయిన్ రీజన్ అండి. బట్ దీన్ని మనం కంట్రోల్ చేయగలిగినాము. మనకు చూడండి ఎంత పచ్చగా అన్ని కూడా ఇలా గొలలు బయటకు వచ్చాయి. ఇవి ఎక్కడో ఒకటి రెండు మీకు కనిపిస్తాయి చూస్తే. దీన్ని మనం చాలా సక్సెస్ఫుల్ గా కంట్రోల్ చేయగలిగాము. మన పద్ధతులు ఏంటి, ఎలా చేయాలని మీకు ముందు చెప్పిన వీడియోలో చెప్పిన విధంగానే చేశామండి. ఇది ఈ స్టేజ్ లో ఉంది. ఈ కంకి ఇలా కావడానికి కారణం ఈ యొక్క చిన్న పురుగు మన కంటికి ఎంత చిన్నగా కనిపిస్తుందో, ఇది మెయిన్ విలన్. దీన్ని మనం కంట్రోల్ చేసుకున్నాం. ఓకేనా అండి.